Hello hi friends, welcome to Sai Bhavadeesh vlogs. నేను మీ రమాని. ఈరోజు మీ అందరి కోసం bodakakarakaya టమాటా కూర చూపిస్తున్నానండి. ఇది హెల్త్కి చాలా మంచిది. ఓన్లీ మనకి ఈ సీజన్లో మాత్రమే ఈ కాకరకాయలు దొరుకుతాయి. దీనికోసం మనం ముందుగా ఏమేమి తీసుకోవాలో చూద్దాము. దీనికోసం నేనైతే ఒక పావు కేజీ bodakakarakaya తీసుకున్నానండి. ఇవి మిగతా కాకరకాయతో పోలిస్తే కూడా వీటి కాస్ట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. పావు కేజీ ఎనభై రూపాయలు తీసుకున్నారు. కానీ ఇది మనం ఈ సీజన్లో కనీసం ఒక్కసారైనా తినాలండి. ఇది హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. అదేవిధంగా మనకి ఎప్పుడు కూడా ఇవి దొరకవు, ఓన్లీ వర్షాకాలంలోనే దొరుకుతాయి. ఇక తీసుకున్న బోడకాకరకాయలని నేను మంచిగా చిన్నగా కట్ చేసుకున్నానండి. ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకుంటేనే కర్రీ అనేది చాలా బాగుంటుంది. మీ ఇష్టం, మీరు ఒక కాకరకాయలో నాలుగు పీసులు కూడా చేసుకోవచ్చు. కానీ నేనైతే చిన్నగా కట్ చేసుకున్నాను. అదేవిధంగా ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ కాకరకాయ కూర అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాతకి మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకోవాలండి. ఆ కళాయి హీట్ అయ్యాక దానికి కూరకు సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే కర్రీ అనేది బాగుంటుంది, ఎందుకంటే మనం టమాటాలు కూడా వేస్తాం కాబట్టి. తర్వాతకి ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు వేసి అవి కూడా కొంచెం వేగాక ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలండి, సన్నగా కట్ చేసుకొని. ఆ ఉల్లిగడ్డ కూడా మంచిగా మగ్గాలి. ఉల్లిగడ్డలు ఎంత మంచిగా బ్రౌన్ కలర్లో మగ్గితే మనకు కర్రీ అనేది అంత టేస్ట్గా, అదేవిధంగా గ్రేవీ లాగా వస్తుంది. తర్వాత ఇందులో ఒక రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకుంటే కర్రీ బాగుంటుందండి. మీ ఇష్టం, కొంతమంది అయితే పచ్చిమిర్చి తినరు. తర్వాతకి వన్ టేబుల్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ కూడా అందులోనే వేసుకొని కొంచెం కలుపుకోవాలి. ఆ పచ్చివాసన పోయేంత వరకు కలిపి తర్వాతకి అందులోనే మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బోడకాకరకాయను కూడా వేయాలి. వేసి బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత మంచిగా ఉంటుందండి, లేకపోతే అడుగున మాడిపోతుంటే. ఎందుకంటే బోడకాకరకాయల్లో తొందరగా వాటర్ అనేది ఊరదు. సో అందువల్ల దాంట్లో మనం కొంచెం సాల్ట్ కూడా వేయాలి. సాల్ట్ వేయడం వల్ల అందులో వాటర్ ఊరి మనకి ఆ bodakakarakaya అనేది మంచిగా ఫ్రై అవుతుంది.
ఇట్లా మంచిగా కలిపిన తర్వాతకి దానిపైన కొద్దిసేపు మూత వేయాలండి. మూత వేయడం వల్ల అందులో నుంచి కొంచెం వాటర్ ఊడి మంచిగా బోడకాకరకాయలు అనేటివి మంచిగా ఫ్రై అవుతాయి. ఇట్లా ఈ విధంగా చూసిర్రు ఎంత మంచిగా ఫ్రై అయిందో. మనం ఉప్పు వేసి అదేవిధంగా మూత పెట్టడం వల్ల అంత మంచిగా bodakakarakaya ఉడికింది. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు మూడు టమాటాలు కూడా వేయాలి. బాగుంటుందండి టమాటాలు వేస్తే. ఎట్లనైనా వండుకోవచ్చు, ఉత్తి ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేకపోతే పులుసు పెట్టుకోవచ్చు. చిన్నప్పుడైతే మా అమ్మ ఇందులో కొంచెం పాలు పోసి వండేది, అదైతే ఇంకా బాగుండేది. నాకు అట్లా చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. చూసారా ఎంత మంచి టమాటా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ టైంలోనే ఇందులో మనం ఒక టూ టేబుల్ స్పూన్ అంతా కారం కూడా వేసుకోవాలి. మీ ఇష్టం, మీరు ఎంత తింటే అంత వేసుకోండి. కొంతమంది కారం కాకుండా ఓన్లీ పచ్చిమిర్చితో కూడా వండుతారు. ఎట్లనైనా వేసుకోవచ్చు అండి. bodakakarakaya ఏ విధంగానైనా చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కారం వేసిన తర్వాతకి ఈ విధంగా మగ్గుతుందండి. తర్వాత దానిపైన మూత వేసి ఒక టూ మినిట్స్ ఉడకనివ్వాలి. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా ఉడికిందో. Bodakakarakaya tomato curry ready friends. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలా అనిపించింది నాకైతే. ఇంతే ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.